హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం ఏటికి ఎదురీత అనే chandamama కథని చెప్పుకుందాం. హిమాలయ పర్వత పాదతలంలో ఉన్న హరిద్వారం అతి పురాతన కాలం నుంచి పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అక్కడి ఆశ్రమాలు రకరకాల యోగ సాధనలు చేసే యోగులకు, గురువులకు నిలయాలుగా ఉండేవి. హరిద్వారానికి సమీప పట్టణంలో నివసించే ఒక ధనిక వర్తకుడు తరచూ అక్కడికి వచ్చి ఒక ఆశ్రమంలో ఉంటున్న ఒక వృద్ధజ్ఞానిని గురువుగా భావించి దర్శించుకుని వెళ్ళేవాడు. తను చేసే వర్తకంలో నష్టం వచ్చినా, వ్యాపార భాగస్వాముల మధ్య మనస్పర్ధలు తలెత్తినా, భార్యా పిల్లలతో భేదాభిప్రాయాలు పొడసూపినా వర్తకుడు విరక్తితో హరిద్వారానికి చేరుకునేవాడు. గురువు అతణ్ణి ఆప్యాయంగా ఆదరించేవాడు. వర్తకుడికి గురువు సమక్షంలో మానసిక ప్రశాంతత లభించేది. గురువు తన శిష్యులకు హితవచనాలు పలికే సమయంలో వర్తకుడు ఆయన పాదాల వద్ద కూర్చునేవాడు. గురువు చేసే హితబోధలను ఆసక్తిగా ఆలకించేవాడు. అంత మాత్రాన గురువు మాటల్లోని అర్థాలను క్షుణ్ణంగా అర్థం చేసుకునేవాడా అంటే అదేం కాదు. అంతేకాదు, గురువు మాటలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయినప్పటికీ అంతా అర్థమైనట్టు గురువు అభిప్రాయాలతో ఏకీభవించేవాడు కాదు. తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో గురువుతో వాగ్వాదానికి దిగేవాడు. ఉదాహరణకు తరచూ జరిగే ఒక సంఘటననే చెప్పవచ్చు. తన భాగస్వాములతో వచ్చిన మనస్పర్ధను గురువుకు ఏకరువు పెట్టి ఆ కారణంగా మనశ్శాంతి కరువైందని చెప్పేవాడు. అందుకు గురువు, నాయనా, మనశ్శాంతి కావాలంటే మొదట నిన్ను నువ్వు దివ్యశక్తికి సమర్పించుకోవాలి. ప్రతి ఒక్క పనిని దివ్యశక్తికి సమర్పణాభావంతో చేయడం అలవాటు చేసుకోవాలి అనేవాడు. అయితే ఆ మాటలు వర్తకుడి బుర్రకు ఎక్కేవి కావు. వ్యాపారంలో భాగస్వాములు తనను మోసగించడంలోనూ, ఒక చోటి నుంచి మరొక చోటికి సరుకులను చేరేస్తున్నప్పుడు దొంగతనం జరగడంలోనూ దివ్యశక్తి ప్రమేయం ఏమిటో అతనికి ఓ పట్టాన అంతుబట్టేది కాదు. స్వామీ, ఎవరైనా నన్ను మోసం చేసినప్పుడు న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేయాలి కదా! ఇలాంటి ప్రాపంచిక సమస్యలలో దివ్యశక్తి నాకు ఏ విధంగా సాయపడగలదు అని అడిగేవాడు. గురువు మొదట చెప్పిన సమాధానాన్నే మళ్ళీ మరింత విపులంగా విశదీకరించేవాడు.
అలాంటి సమయాలలో న్యాయాధికారుల వద్దకు, రక్షక భటుల వద్దకు వెళ్ళాలి. మోసగాళ్లను శిక్షించాలి. దొంగిలించబడిన సరుకులను తిరిగి రాబట్టుకోవాలి. అయితే అవి మాత్రమే మనిషికి మనశ్శాంతిని ఇవ్వజాలవు. ఒక సమస్య పరిష్కారమైతే మరొక సమస్య పుట్టుకురావచ్చు. జీవితం సమస్యల పుట్ట. అందువల్ల నిజాయితీగా వ్యాపారాన్ని కొనసాగించడానికి అవసరమైన వాటినన్నింటినీ తప్పక చేసి తీరాలి. అయితే మనిషి సహజంగానే మనశ్శాంతిని కోరుకుంటున్నట్టయితే అతడు తనను తాను దివ్యశక్తికి సమర్పించుకోవాలి. దేవుడి ముందు శరణాగతి పొందాలి. అలా చేసినప్పుడు ఒకవేళ అనివార్య కారణాల వల్ల తన లక్ష్యాన్ని అందుకోలేకపోయినప్పటికీ పరిస్థితులను అనుసరించి తృప్తిగా జీవితం గడపగలడు. ఎందుకంటే తనకు ఏది మంచి, ఏది కాదు అన్న సంగతి తనకన్నా బాగా ఎరిగిన సర్వశక్తి సమన్విత దైవశక్తికే తన్ను సమర్పించుకున్నానన్న అంకితభావం అతనిలో ఉంటుంది గనక అక్కడ అశాంతికి స్థానం ఉండదు. ఒకనాటి సాయంకాలం వేళ ఈ విషయం గురించి వర్తకుడు గురువుతో చాలాసేపు మాట్లాడాడు. ఒక నిర్ణయానికి రాలేక వాగ్వాదానికి దిగాడు. అయినా గురువు ఓర్పును కోల్పోలేదు. ఒక విషయాన్ని ఎదుటివారు అర్థం చేసుకుని విశ్వసించేలా చెప్పలేకపోయినప్పుడు మౌనంగా ఊరుకోవడం ఆయన అలవాటు. అర్ధరాత్రి సమీపిస్తున్న సమయంలో ఆయన అదే చేశాడు. అంతవరకు కూర్చునేలా చేసినందుకు వర్తకుడు గురువుకు క్షమాపణలు చెప్పుకుని వెళ్ళి పడుకున్నాడు. ఇంకా తెల్లవారలేదు. సూర్యోదయానికి ఒక గంటసేపు ఉన్న సమయంలో గురువు వచ్చి వర్తకుణ్ణి హడావుడిగా తట్టి నిద్రలేపాడు. వర్తకుడు ఆశ్చర్యపోయాడు. అయినా మాట్లాడకుండా గురువు వెంట నడిచాడు. గడిచిన రెండు మూడు రోజులుగా చుట్టుపక్కల కుంభవృష్టి కురిసింది. ఇప్పటికీ అప్పుడప్పుడు చిన్నగా చినుకులు పడుతున్నాయి. వాతావరణం ప్రశాంతంగా ఉంది. గురువు వర్తకుణ్ణి ఇరు తీరాలను ఆనుకుని వరదలా ప్రవహిస్తున్న గంగా తీరానికి తీసుకువెళ్ళాడు. ఎత్తైన అలలతో నది భయం పుట్టించేలా ప్రవహిస్తోంది. గురువు ఏం చేయనున్నాడా అన్న ఉత్కంఠతో వర్తకుడు ఆయనకేసి చూశాడు. గురువు అలా చూడు అంటూ చూపుడు వేలితో ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఏనుగును చూపాడు. ఆ తర్వాత ఇక్కడ చూడు అంటూ తీరానికి సమీపంలో ఒక చిన్న చేప ప్రవాహానికి ఎదురుగా అతి సునాయాసంగా ఈదుకుంటూ వెళ్ళడం చూపించాడు. వర్తకుడు రెండింటినీ చూసి ఏమిటి అన్నట్టు గురువుకేసి తలెత్తి చూశాడు. ఈ దృశ్యాలను చూసి నువ్వు అర్థం చేసుకున్నదేమిటి అని అడిగాడు గురువు. వర్తకుడు ఏమీ సమాధానం చెప్పలేదు.
బ్రహ్మాండమైన ఆకారం గల బలమైన జంతువు ఏనుగు సైతం ప్రతికూల పరిస్థితుల తరంగాలను ఎదురీదలేక తన ఇష్టానికి విరుద్ధంగా ప్రవాహంలో కొట్టుకుపోతున్నది. అయితే ఆకారంలో అతి చిన్నదైన ఈ అల్పప్రాణి చేప నదికి చెందినదే గనక దాని ఇష్టానుసారం ప్రవాహానికి ఎదురీదగలుగుతోంది. నిన్ను నువ్వు అనంతమైన దివ్యశక్తికి అర్పించుకున్నప్పుడు నువ్వు ఆ దివ్యశక్తిలో అంతర్భాగమైపోతావు. దివ్యశక్తి దుఃఖాతీతం, నిర్వికారం గనక నీలోనూ ఎలాంటి బాధలు, ఆందోళనలు కలగవు. రాత్రి నేను చెప్పిన సంగతి ఇప్పుడు అర్థమైంది కదా అన్నాడు గురువు వర్తకుడి వీపును ఆప్యాయంగా చరుస్తూ. అర్థమైంది స్వామి, మిడిమిడి జ్ఞానంతో వాదించిన నా మూర్ఖత్వాన్ని క్షమించండి అంటూ వర్తకుడు గురువుకు భక్తితో నమస్కరించాడు. ఇదండి ఏటికి ఎదురీత అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.